ఈ వెరైటీ చాలా బాగుంటది ఇది.
ఓకే.
ఇది కంచిపట్టు శారీ అంటారండి ఇది.
ఓకే.
వెడ్డింగ్ శారీ, పెళ్లి చీర, పెద్ద చీర కానీ ఇట్లా కంచిపట్టు శారీస్ వెడ్డింగ్ శారీలకు యూజ్ అవుతుంది వెడ్డింగ్ శారీ అండి.
వెడ్డింగ్ సారీ.
ఇది బ్రైడల్ కలెక్షన్ అని కూడా అంటారండి.
Okay.
Bridal collection light weight ఇది శారీస్ ఇప్పుడు చాలా నడుస్తున్నాయి ఇవి మార్కెట్ లో. మన దగ్గర అయితే ఇందులో ఏ కలర్ కావాలన్నా ఏదున్నా మీరు మాకు టిక్ చేసి పంపిస్తే మీకు కలర్స్ కావాలన్నా మళ్ళీ మీకు సెండ్ చేస్తాము.
చేసి నేను బుక్ చేయండి. ఓకే.
స్టాక్ చాలా ఉంటదండి మనకు. బల్క్ అయినా ఉంటాము, సింగిల్ అయినా ఇస్తాము. ఇప్పుడు టైం లేదు కాబట్టి కొన్ని ఐటమ్లు వేసిన శాంపిల్ చూపిస్తున్నాను.
జస్ట్ శాంపుల్ చూపిస్తున్నా మీకు. వీడియో కాల్ చేస్తే అన్నీ చూసుకోవచ్చు,
వీడియో కాల్ చేసినా మీకు వాట్సాప్లో సెండ్ చేయమన్నా మేము కలర్స్ సెండ్ చేస్తామండి.
అన్ని కలర్ చేసేసాం. ఓకే.
పళ్ళు చూడండి, పట్టు 5 గ్రామ్ గోల్డ్ మొత్తం పళ్ళులోనే కనిపిస్తుంది మనకు.
రిచ్ ఉంది మొత్తం. ఓకే.
చూడండి ఎంత బాగుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది,
చాలా నీట్ ఉంది. హ్యాండ్స్కి బార్డర్ మళ్ళా.
హ్యాండ్స్కి బార్డర్. మళ్ళీ మనం వర్క్ కంప్యూటర్ వర్క్ అయినా ఏమైనా చాలా రిచ్ పళ్ళు ఉంది.
ఓకే. పళ్ళు కూడా రిచ్ ఉంది. ఓకే.
బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి, బార్డర్ ఉంది, ప్లేన్ వచ్చింది.
హ్యాండ్స్కి బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది, మల్టీ కలర్ మొత్తం
మన మగ్గం ఏమైనా వేయించుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ ఇంకా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే.
కలర్స్ ఇది 2 మోడల్స్ ఉన్నాయండి, రెండు మోడల్. పెళ్ళిళ్ళకండి, పెళ్ళిళ్ళ ఆఫర్, పెళ్ళిళ్ళ కోసం మనం కొత్త వెరైటీస్ తెప్పించాము ఇప్పుడు.
ఓకే.
కంప్లీట్ శారీ మళ్ళొకసారి చూడండి, ఇలా ఉంటది. పర్పుల్ బార్డర్ వచ్చేసి బ్లూ కాంబినేషన్, ఇలాంటి మంచి కాంబినేషన్లు మన దగ్గర.
Hello friends, welcome back to my channel. ఈరోజు మనం వచ్చినాం Jyothi sarees. Jyothi sarees అంటే మీ అందరికీ తెలుసు, చాలా మంచి షాప్ ఉంది, అమ్మడానికి పెట్టడానికి చాలా మంచి షాప్ ఉంది. ఈరోజు మనం చూపిస్తున్న పొంగల్ ఆఫర్ ఉంది. సో వన్స్ అగైన్ మా దగ్గర మేడం ఉన్నారు. Hello madam.
Hi sir,
Okay, ఈరోజు ఏముంది ఆఫర్?
ఈరోజు పొంగల్ ఆఫర్ కోసం ఉందండి ఇది ఐటమ్.
ఓకే.
పొంగల్ ఆఫర్ ప్లస్ పెళ్ళిళ్ళది రెండు ఆఫర్లో తెచ్చామండి.
ఓకే, రెండు ఆఫర్ని ఒక వీడియోలో.
రెండు ఆఫర్ల పొంగల్ ఇప్పుడు 3 days 4 days ఉంది కదండి.
ఓకే.
పెళ్ళిళ్ళకు కూడా స్టాక్ చాలా తెప్పించాం మనం.
ఓకే. ఓకే, చూడండి.
మీరు తొందరగా ఎంత తొందరగా తీసుకుంటే స్టాక్ అంతగానం ఉంటుందండి మన దగ్గర.
ఓకే.
మీరు తొందరగా తీసుకుంటే మంచి కలెక్షన్లు, మంచి కలర్ కాంబినేషన్లు అన్నీ మీకు దొరుకుతాయండి.
ఓకే, కొత్త వాళ్ళకి అడ్రస్ చెప్పండి మేడం.
కొత్త వాళ్ళ కోసం అడ్రస్ చెప్తున్నాను. మన shop God gift back side Mumtaz market అని ఉంటుందండి.
ఓకే.
మా షాప్ పేరు వచ్చేసి జ్యోతి శారీస్, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుందండి.
ఓకే, అడ్రస్ కోసం ఏమైనా ప్రాబ్లం ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేసి రావచ్చు. ఓకే, వీడియోకి నిదానంగా మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ పైన కొత్త వాళ్ళంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కొక్క వెరైటీ చూపిస్తా చూడండి. ఇవాళ ఫస్ట్ ఐటమ్.
ఇవాళ ఫస్ట్ ఐటమ్ తక్కువ రేంజ్లో ఇది పొంగల్ ఆఫర్లో కొత్త వెరైటీస్ తెప్పించాము.
ఓకే.
ఇది రీబ్యాక్ మళ్ళీ తీసుకొచ్చాము, ఐటమ్ బాగా నడుస్తుంది.
ఓకే.
ఇది కంచిపురం ఫ్యాన్సీ పట్టు, ఇది చాలా బాగుంటది.
ఓకే,
ఐటమ్ చూపిస్తాను చూడండి.
చూడండి.
శారీ
ఓకే,
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది కాంట్రాస్ట్ లో.
కాంట్రాస్ట్ ఉంది మొత్తం.
కంప్లీట్ శారీ చూపిస్తాను చూడండి.
బార్డర్ అయితే మంచిగా ఉంది. ఓకే.
శారీ మొత్తం కంప్లీట్ ఇలా ఉంటది. ఇది చాలా తక్కువ ప్రైస్ లో, ఇది పొంగల్ ఆఫర్ లో ప్లస్ పెళ్లి కూడా ఉంది ఇది ఐటమ్.
ఓకే. ఓకే.
ఇది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో ఓన్లీ
350.
350.
చాలా తక్కువ ప్రైస్. కలర్స్ కూడా చూసుకోండి, మంచి కలర్స్.
ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ చేయండి.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది కూడా కంచిపురం ఐటమ్ అంటారు ఇది.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్. ఇది ప్రింట్ కాదు, జరీ ఉంది ఇది.
మొత్తం జరీ ఉంది ఇది.
మొత్తం జరీ, ప్రింట్ కాదు.
ఓకే.
క్లాత్ బి బాగుంటది, స్మూత్ గా ఉంటది, ఫైన్ గా ఉంటది, చాలా బాగుంటది.
ఓకే.
ఈ శారీ పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటదండి.
వా, మంచి ఉంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది.
ప్లేన్ వస్తుంది. మగ్గం వర్క్ చూసుకోవచ్చు. బాటమ్ కూడా మంచి ఉంది, పెద్ద ఉంది బార్డర్.
వర్క్ అయినా మనం పెద్ద చాలా బాగుంది. ఇది లైట్ వెయిట్ లో ఉంటదండి, చాలా నడుస్తుంది ఐటమ్.
ఓకే.
ఇది త్రీ బ్యాక్ మళ్ళీ తెప్పించాం, మస్తు ఉంది ఐటమ్ ఇది.
ఓకే.
పెళ్లిళ్ళకు పొంగల్కు ఎక్సలెంట్ శారీ అండి ఇది.
ఎక్సలెంట్ ఉంటుంది. ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను చూడండి.
ఓకే.
చాలా కలర్స్ ఉన్నాయండి.
చూడండి, మంచి మంచి కలర్స్ ఉంది మొత్తం.
ఇందులో ఏ కలర్ కావాలన్నా ఏదున్నా మీరు మాకు టిక్ చేసి పంపిస్తే మీకు కలర్స్ కావాలన్నా మళ్ళీ మీకు సెండ్ చేస్తాము.
చెక్ చేసి పట్టిన బుక్ చేయండి. ఓకే.
స్టాక్ చాలా ఉంటుందండి మనకు. బల్క్ అయినా ఉంటాము, సింగిల్ అయినా ఇస్తాము, ఆల్ ఇండియా ఎక్కడైనా.
ఓకే.
ఇది ఏ శారీ నచ్చినా మీకు ఎంబడే మాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
ఇది ప్రైస్
ఇది 899 అండి.
899, చాలా తక్కువ ప్రైస్.
చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా కంచిపురం పట్టులోనే ఇంకొక వెరైటీస్ ఇది.
ఓకే.
ఈ వెరైటీస్ చాలా నడుస్తున్నాయి కాబట్టి మేము ఐటమ్ ఇది చాలా తెప్పిస్తున్నామండి.
ఓకే.
మార్కెట్లో ఎక్కడ లేదు ఐటమ్ ఇది, మన దగ్గర చాలా బాగుంటుంది ఐటమ్, తక్కువ రేట్లో వస్తుంది.
షైనింగ్ కూడా ఉంది మొత్తం.
చూడండి, జరీతోని డబల్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయి.
ఓకే. ఓకే.
ఇందులో కలర్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
చూడండి, మంచి కలర్ ఉంది మొత్తం.
కలర్లు మంచి కలర్స్ ఉన్నాయి, ఇంకా అవి కలర్లు ఉన్నాయి.
ఓకే.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2500కు 3 శారీస్ అండి,
2500కి 3 సారీస్.
ఆఫర్.
ఓ ఆఫర్ ఉంది, పొంగల్ ఆఫర్ ఉంది, ఖచ్చితంగా తీసుకోండి.
చూడండి, నెక్స్ట్ వెరైటీస్ చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది, కుప్పడం ఐటమ్ అండి ఇది.
ఓకే.
పట్టులో ఇది ఫ్యాన్సీ కాదు, ఇందాక చూపించింది ఫ్యాన్సీ.
వావ్.
ఇది పట్టు ఐటమ్.
ఓకే.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
పట్టు ఐటమ్ చాలా బాగుంది కలర్ అంటే.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ఓకే. వావ్, బార్డర్ కూడా మంచి ఉంది, పెద్ద బార్డర్ ఉంది.
చాలా బాగుంది. ఉన్నాయి అన్ని కలర్స్ మనం ఓపెన్ చేసి చూపించలేము, ఇలా ఉంటాయండి కలర్లు.
ఓకే.
మీకు వీడియో కాల్లో కానీ వాట్సాప్లో కానీ మేము కలర్స్ పంపించాలంటే పంపిస్తామండి.
ఒక హాయ్ అని చెప్పండి అంతే.
హాయ్ అని చెప్పండి. మా నంబరు వీడియో పైన ఉన్న నంబర్కు ఉంటుందండి.
స్క్రీన్ పైన ఉంటుంది నెంబర్.
ఆ నంబరు మీరు వాట్సాప్లో మాకు పంపిస్తే మేము మళ్ళీ ఇంకా కూడా.
జస్ట్ శాంపుల్ చూపిస్తున్నా.
పెట్టానండి, శాంపిల్ చూపిస్తున్నాను.
ఓకే.
ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
ఓకే.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150.
1150.
1150.
చాలా తక్కువ ప్రైస్ ఉంది ఇది.
చాలా తక్కువ ప్రైస్. మరి ఆర్డర్ పెట్టాలండి తక్కువ ప్రైస్లో. ఇది బై వన్ గెట్ వన్ లాగా 2300కు 2 శారీస్.
2 3కి 2 సారీస్ చాలా మంచి ఉంది.
వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది పోచంపల్లి ఐటమ్ అంటారండి. ఇది లైట్ వెయిట్ పోచంపల్లి
పోచంపల్లి. ఓకే. ఓ బట్ట అయితే లైట్ వెయిట్ ఉంది.
పట్టు అండి ఇది. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది.
ఓకే. ఓకే.
బ్లౌజ్ వచ్చేసి
హ్యాండ్స్కి బార్డర్.
హ్యాండ్స్కి బార్డర్, ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఓకే.
చాలా బాగుంది. క్లాత్ బి బాగుంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా కూడా కలర్లు చూపిస్తాను చూడండి. ఇందులోనే మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. మంచి సింగిల్ కలర్స్ ఉంటాయండి. మంచి ఆఫర్ల పొంగళ్ళ కోసం పెట్టాము ఇది.
మొత్తం సింగిల్.
పెళ్లి సీజన్ వచ్చి పొంగల్ కోసం మంచి కలర్స్ తెప్పించాము.
ఓకే. డిఫరెంట్ కలర్ ఉంది మొత్తం. ఓకే.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150.
1150.
1150.
చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 1150.
చాలా బయట అయితే 15 దాకా అట్లా ఉంటుందండి. మన దగ్గర మొత్తం హోల్సేల్ ప్రైస్, best price ఆఫర్లో
Pongal offer ఉంది ఈరోజు, పొంగల్ ఆఫర్ ఉంది, దానికోసం చెప్తున్నా.
చెప్తున్నా. ఇది నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది లైట్ వెయిట్ పట్టు అండి. ఇది ఉప్పాడ పట్టు అని కూడా అంటారు.
ఓకే.
చాలా బాగుంది చూడండి. కంచి బార్డర్ వచ్చింది, మస్తు ఉంది ఐటమ్ ఇది. ఈ కలర్ఫుల్ అండి, మంచిగా ఉంటుంది ఐటమ్.
బార్డర్ అయితే పెద్ద ఉంది చాలా, కలర్ఫుల్ బార్డర్.
మీ క్వాలిటీ బాగుంటుంది. మన దగ్గర ఎక్సలెంట్ శారీస్ ఉంటాయి, ఎక్సలెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఈ శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
మంచి ఉంది, పళ్ళు కూడా రిచ్ ఉంది.
చాలా రిచ్ పళ్ళు ఉంది.
ఓకే.
బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి.
హ్యాండ్స్కి బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది, మల్టీ కలర్ మొత్తం
బార్డర్ ఉంది, ప్లేన్ వచ్చింది. మన మగ్గం ఏమైనా వేయించుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ ఇంకా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే.
కలర్స్ ఇది 2 మోడల్స్ ఉన్నాయండి. 2 మోడల్స్ చూపిస్తున్నాను.
ఓకే.
ఒకటి ఇది కడ్డీ బార్డర్ వస్తుంది, వేరే బార్డర్ వస్తుంది ఒకే ప్రైస్ లో.
వేరే బార్డర్ ఉంది ఇది. ఓకే. ఇది కూడా మంచి ఉంది.
లైట్ వెయిట్ కదండి, చాలా మంది లైట్ వెయిట్ ఇష్టపడుతున్నారు కాబట్టి
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంది బట్ట అయితే.
చాలా లైట్ వెయిట్ ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
ఓకే.
కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు టైం లేదు కాబట్టి కొన్ని ఐటమ్లు వేసిన శాంపిల్ చూపిస్తున్నాను.
జస్ట్ శాంపుల్ చూపిస్తున్నా మీకు. వీడియో కాల్ చేస్తే అన్నీ చూసుకోవచ్చు,
వీడియో కాల్ చేసినా మీకు వాట్సాప్లో సెండ్ చేయమన్నా మేము కలర్స్ సెండ్ చేస్తామండి.
అన్నీ కలర్ చేసేసాం. ఓకే.
ఓకేనండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400.
1400 చాలా తక్కువ ప్రైస్ ఉంది ఇది.
1400 తక్కువ ప్రైస్లో. బయట అయితే 18 అట్లా ఉంటుంది. మన దగ్గర మాత్రం హోల్సేల్ ప్రైస్ తక్కువలో తక్కువ 1400.
1400, ఓన్లీ 1400. సింగిల్ కూడా తీసుకోవచ్చు.
40. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది బెంగళూరు సాఫ్టీ అంటారు. ఇది బెంగళూరు సాఫ్టీ చాలా లైట్ వెయిట్.
బెంగళూరు సాఫ్టీ. వావ్.
ఇప్పుడు మళ్ళీ చాలా మంది లైక్ చేస్తారు, సాఫ్టీ సాఫ్టీ అంటున్నారు.
ఓకే.
ఇది కూడా మంచి ఐటమ్ ఉంది. శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది.
వా, పల్లోకి లట్కన్ కూడా ఉంది, చాలా ఫ్యాన్సీ ఉంది ఇది.
లట్కన్ ఉందండి, ఫ్యాన్సీ ఉంది ఇది. మళ్ళీ మనం వేయించుకోవటం ఇప్పుడు అందరూ, ఇది వేయని అవసరం లేదు.
అవసరం లేదు, ఓన్లీ.
చాలా బాగుంది ఈ శారీ. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది, బార్డర్ వస్తుందండి.
ఓకే. చాలా నైస్ ఉంది బార్డర్ అయితే.
స్మూత్ ఉంటదండి క్లాత్ మాత్రం స్మూత్ ఉంటది, లైట్ వెయిట్ ఉంటది.
క్లాత్ స్మూత్ ఉంది.
చాలా స్మూత్ ఉంది.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది పైతానిక్ డిజైన్ అని కూడా అంటారండి. ఇది చాలా బాగుంటుంది పైతానిక్.
ఓకే,
ఇందులో త్రీ మోడల్స్ ఉన్నాయి.
మంచి మంచి కలర్స్. ఓకే
ఇందులో మీకు ఏ మోడల్స్ కలర్స్ పంపించమన్నా మేము పంపిస్తామండి. ఈ శారీ సేమ్ ప్రైస్, అన్ని సేమ్, అన్ని ఒకటే ప్రైస్ లో పెట్టానండి. అన్ని సింగిల్ చూపించడానికి టైం లేదు కాబట్టి సేమ్ పెట్టాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100.
ఓకే, 1100 చాలా తక్కువ ప్రైస్.
ఓన్లీ తక్కువ అండి. ఇది బయట 15 దాకా ఉంటుంది, నిజం చెప్తున్నాను. 15 దాకా ఎవరు తక్కువ ఇయ్యరు.
ఓకే
మంచి ఐటమ్ ఇది. ఒకసారి చూడండి. మళ్ళీ ఇంకో శారీ చూపిస్తాను, ఇంకో డిజైన్.
ఓకే, చూపండి.
ఇది ఎక్సలెంట్ ఉంది. మీరు రియల్ చూస్తే మాత్రం రియల్ ఇంకా నచ్చుతుందండి మీకు.
కలర్ కూడా చాలా బాగుంది ఇది.
ఫోటోలు ఎలా ఉందో కానీ చూడండి.
ఓకే,
ఓన్లీ 1100 అండి ఇది.
1100 చాలా తక్కువ ప్రైస్.
తక్కువ, సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు,
ఆల్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాం. సింగిల్ అయినా ఓకే, బల్క్ అయినా ఓకే, ఆల్ ఇండియా ఎక్కడైనా కొరియర్ చేస్తాము. సిఓడి లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి, Online payment.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది.
చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది హెచ్ఎఫ్ బ్రాకెట్లో ఇది కొంచెం తక్కువ అనమాట. ఇది చాలా బాగుంటుంది ఐటమ్, స్మూత్గా ఉంటుంది.
ఓకే, చాలా షైనింగ్ ఉంది బట్ట అయితే.
గేర్ పట్టు అని కూడా అంటారు దీన్ని.
ఓకే,
గేర్ పట్టు చాలా బాగుంటుంది ఐటమ్, బట్ట స్మూత్గా ఉంటుంది, ఇది షైనింగ్ ఉంటుంది, మొత్తం జెరీ. ఇది జెరీ అండి.
మొత్తం జరీ జరీ వర్క్ మొత్తం.
ఇది ధర్మవరం పట్టు.
ఓకే ఓకే, ప్యూర్ పట్టు.
ఇది మామూలు లోకల్ కాదు, మన దగ్గర మంచి క్వాలిటీ పెడతామండి మనము.
ఓకే
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది,
ఓకే ఓకే, హ్యాండ్స్కి పెద్ద బార్డర్ మళ్ళీ షైనింగ్ ఉంది మొత్తం.
బార్డర్ వస్తుంది. మగ్గం వర్క్ ఏమైనా వేయించుకోవచ్చు, షైనింగ్ ఉంటుంది.
ఓకే
పెళ్ళిళ్ళకండి, పెళ్ళిళ్ళ ఆఫర్, పెళ్ళిళ్ళ కోసం మనం కొత్త వెరైటీస్ తెప్పించాము ఇప్పుడు.
ఓకే,
కంప్లీట్ శారీ మళ్ళొకసారి చూడండి, ఇలా ఉంటుంది. పర్పుల్ బార్డర్ వచ్చేసి బ్లూ కాంబినేషన్. ఇలాంటి మంచి కాంబినేషన్లు మన దగ్గర చాలా ఉంటాయి. ఇప్పుడు కలర్లు ఉన్నాయి చూపిస్తాను చూడండి.
ఓకే, కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ ఉంది,
డిఫరెంట్ కలర్లు ఉన్నాయి, ఇంగ్లీష్ కలర్, లైట్ కలర్స్ చాలా ఉంటాయి మన దగ్గర.
మొత్తం డార్క్ కలర్స్.
ఇంకా కలర్లు మీరు కావాలన్నా నేను వాట్సాప్లో సెండ్ చేస్తాను.
ఓకే
సింగిల్ శారీ అయినా ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము. మీకు ఎంబడే సింగిల్ కలర్ ఉంటే ఎంబడే మాకు వాట్సాప్ చేయాలి.
ఓకే,
లేట్ అయితే మళ్ళీ మీరు మిస్ అయిపోతారండి మంచి కలర్లు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1700, తక్కువ ప్రైస్.
1700 చాలా తక్కువ ప్రైస్ ఉంది.
బయట 2,500-3 వరకు ఉంటుంది ఇది. ఈ క్వాలిటీ చూస్తే మీరు అలా ఉంటుంది.
ఓకే,
ఓన్లీ 1700కు ఆఫర్లో పెట్టామండి ఇది, పెళ్ళిళ్ళ ఆఫర్ ప్లస్ పొంగల్.
ఆఫర్లో ఉంది, పొంగల్ ఆఫర్ ఉంది, పెంగల్ ఆఫర్ ఉంది ఇది.
చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది ధర్మవరం పట్టు అంటారు. ఇది ధర్మవరం పట్టులో 3 గ్రామ్ గోల్డ్ అంటారు.
ఓకే,
ఇది 3 gram gold, excellent sari, చాలా బాగుంటది ఇది.
3 gram gold. Okay, చాలా చాలా ఎక్సలెంట్ ఉంది.
బట్ట కూడా స్మూత్ ఉంటుంది, ఫైన్గా ఉంటుంది.
ఓకే
ఈ శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఓకే,
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అండి చూడండి.
రిచ్ పళ్ళు ఉంది ఇది, షైనింగ్ చాలా బాగుంది. ఓకే ఓకే, హ్యాండ్స్కి పెద్ద బార్డర్ మళ్ళీ కాంట్రాస్ట్ ఉంది మొత్తం.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది, కాంట్రాస్ట్ లో వస్తుందండి.
ఓకే
మంచి కలర్ కాంబినేషన్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే
ఈ శారీ ఇలా ఉంటది. దీంట్లోనే ఇంకో మోడల్ చూపిస్తాను చూడండి.
ఓకే,
ఇది మీనా అంటారండి. ఇది మీనాలోనే 3 గ్రామ్ Gold అంటారు ఇది.
Meena. Okay, Meena 3 gram gold.
Meena 3 gram gold item కూడా ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇది మంచి శారీ, మీరు వీడియో కంప్లీట్ చూడాలండి, మంచి శారీ మిస్ అయిపోతారు.
Okay okay.
Complete video చూడాలి. ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది,
వాహ్, చాలా మంచి ఉంది. ఓకే, మంచి ఉంది బ్లౌజ్ కూడా, బూటా బూటా.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ అండి.
2000, చాలా తక్కువ ప్రైస్.
2000. బయట అయితే 3, 3, 5 వరకు ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 2000 అండి.
2000, ఓన్లీ 2000, చాలా తక్కువ ప్రైస్.
ఇందులో మీనా ఉంది, వితౌట్ మీనా ఉంది. దీన్ని 3 గ్రామ్ గోల్డ్ అంటారు. ఎక్సలెంట్ శారీస్, ఎంబడే ఆర్డర్ పెట్టాలి.
వెంబడే ఆర్డర్ ఉంది. సింగిల్ సింగిల్ పీస్ కూడా తీసుకో.
సింగిల్ పీస్ కూడా ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం.
ఓకే
బల్క్ అయినా తీసుకుంటే కూడా ఇస్తామండి. చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి.
ఓకే.
ఇది పోచంపల్లి, సమంత పోచంపల్లి అంటారండి. ఇది Samantha Pochampally light weight saris ఇవి.
Samantha Pochampally, light weight ఉంది.
చూడండి ఒకసారి.
ఓకే
శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది.
ఓకే, చాలా ఫ్యాన్సీ, చాలా ఫ్యాన్సీ ఉంది.
కంప్లీట్ శారీ ఇలా ఉంది. ఫ్రెండ్స్, ఇది పోచంపల్లి బార్డర్ వచ్చేసి ఉందండి. ఇది మంది చాలా మంది లైక్ చేస్తారు దీన్ని.
పెద్ద ఉంది. ఓకే,
ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటదండి.
మంచి ఉంది. ఓకే,
ఇందులో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను చూడండి. మంచి కలర్లు ఉన్నాయి.
డార్క్ కలర్స్ ఉంది మొత్తం.
ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలి.
ఓకే,
ఇందులో ఇంకోటి కడ్డీ బార్డర్ ఉంటదండి. సేమ్ ఐటమ్ అలానే ఉంటది. ఇది కడ్డీ బార్డర్ వస్తుంది, Pochampally border.
same. Okay
మీకు ఏది నచ్చినా ఎంబడే మీకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈ Sari price వచ్చేసి ఓన్లీ 2300.
okay. 2300, చాలా తక్కువ.
ఆఫర్లు అండి. ఇది బయట అయితే 3000 వరకు ఉంటుంది. ఇప్పుడు ఆఫర్లో పెట్టాను.
ఓకే
ఇంతకుముందు నేనే 26, 27 అమ్మేదాన్ని. ఇప్పుడు ఆఫర్ కోసం పెట్టాను.
ఓకే,
మీరు మంచి శారీ మిస్ అవ్వకుండా ఎంబడే ఆర్డర్ పెట్టండి.
సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి.
ఓకే, 5 gram gold.
ఇది 5 గ్రామ్ గోల్డ్ అండి. ఇది 5 gram gold, మీనా పట్టు అని కూడా అంటారు ఇది.
Wow, చాలా మంచి.
మీనా పట్టు మొత్తం జరీ కాదు, ఫిట్ మంచి ఐటమ్ అండి ఇది.
ఓకే
చాలా బాగుంది మీనా పట్టు.
ఓకే
చిన్న బార్డర్ కావాలన్నా చిన్న బార్డర్ దొరుకుతుంది మన దగ్గర. పెద్ద బార్డర్ కావాలన్నా పెద్ద బార్డర్ దొరుకుతుంది.
ఓకే,
ఈ శారీ పళ్ళు వచ్చి చూడండి, రిచ్ పళ్ళు చూడండి. పట్టు 5 గ్రామ్ గోల్డ్ మొత్తం పళ్ళులోనే కనిపిస్తుంది మనకు.
రిచ్ ఉంది మొత్తం. ఓకే,
చూడండి ఎంత బాగుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది.
చాలా నీట్ ఉంది. హ్యాండ్స్కి బార్డర్ మళ్ళా.
హ్యాండ్స్కి బార్డర్ మళ్ళీ మనం వర్క్, కంప్యూటర్ వర్క్ అయినా ఏమైనా వేయించుకోవచ్చు దీంట్లో.
ఓకే ఓకే,
చాలా ఎక్సలెంట్ శారీ. బట్ట బి స్మూత్ ఉంటుంది, ఫైన్ ఉంటుంది, చాలా బాగుంది.
చాలా స్మూత్ ఉంది.
సింగిల్ కలర్స్ ఉంటాయండి. ఇది ఇంగ్లీష్ కలర్లు తెప్పించాం మనము.
మొత్తం సింగిల్. ఓకే
మంచి కలర్స్, ఇంకా కొన్ని కలర్లు ఉన్నాయి చూపిస్తాను చూడండి.
ఓకే
మంచి కలర్స్ ఉన్నాయి. తక్కువ టైం ఉంది కాబట్టి కొన్ని పెట్టాను. ఈ కలర్లో మీకు ఎంబడే ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300.
2300, చాలా తక్కువ ప్రైస్ ఉంది.
3000 వరకు ఉంటదండి, తక్కువ పెట్టాము.
ఓకే, ఈరోజు పొంగల్ ఆఫర్ కదా, దానికోసం.
మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, పొంగల్ ఆఫర్ ఇది గుర్తుంచుకోండి.
ఓకే, పొంగల్ ఆఫర్ ఉంది.
పొంగల్ ఆఫర్ లో తక్కువ పెట్టాము.
ఓకే, సింగిల్ కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
బల్క్ అయినా పంపిస్తామండి. మీరు ఆల్ ఇండియా ఎక్కడైనా బల్క్ మీరు వీడియో కాల్ సెలెక్ట్ చేసుకున్న బల్క్ అయినా పంపిస్తాము.
ఓకే,
హోల్సేల్ వాళ్ళకైనా కానీ పంపిస్తాము, సింగిల్ అయినా పంపిస్తాము,
ఓకే, బిల్ లిమిట్ ఏం లేదు మీకు.
ఏం లేదు. చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తారు చూడండి. ఇది వెడ్డింగ్ శారీలకు యూజ్ అవుతుంది. వెడ్డింగ్ శారీ అండి.
Wedding sari, wow.
ఇది బ్రైడల్ కలెక్షన్ అని కూడా అంటారండి.
Okay,
Bridal collection light weight ఇది శారీస్ ఇప్పుడు చాలా నడుస్తున్నాయి ఇవి మార్కెట్లో. మన దగ్గర అయితే ఇంకా ఎవరి దగ్గర చాలా వరకు రాలేదు, మన దగ్గర ఫస్ట్ వచ్చింది ఐటమ్ ఇది, first వచ్చింది.
first. Okay
చూడండి flower design, combination design, border, చిన్న బార్డర్ కావాలన్నా చిన్న బార్డరు.
ఓకే
ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది.
okay, rich ఉంది మొత్తం.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటది,
ఓకే, హ్యాండ్స్కి బార్డర్ మళ్ళా.
అండ్ బార్డర్. ఇది కంప్యూటర్ వర్క్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటది ఇది.
ఓకే
ఇది మామూలుగా మనం వేరే సపరేట్ కొన అవసరం లేదు, దీనికి వేయించుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది.
okay
మంచి క్లాత్ ఉంటుంది మన దగ్గర.
okay,
Quality number 1 quality అండి, number 1 క్వాలిటీ.
number 1 quality మళ్ళా. ఓకే,
ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి.
వాహ్, మంచి కలర్స్ ఉంది బా.
మంచి కలర్ కాంబినేషన్ ఇది. పొంగల్ కోసం, మళ్ళీ పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లిళ్ళ కోసం తెప్పించాము. ఇది రీస్టాక్ మన దగ్గర మళ్ళీ మళ్ళీ వస్తుంటది, కొత్త కొత్త వెరైటీస్ కూడా వస్తుంటాయి.
ఓకే ఓకే
మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు ఏది నచ్చినా మాకు వాట్సాప్ చేయండి.
ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2400.
2400, చాలా తక్కువ ప్రైస్ ఉంది ఇది.
400 పొంగల్ ఆఫర్ కోసం, ప్లస్ పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి ఆఫర్లో పెట్టాం.
పొంగల్ ఆఫర్. ఓకే
మ్యారేజ్ సీజన్ కదండి, అందుకే తక్కువ పెట్టామండి.
ఓకే, తక్కువ ఉంది.
మీరు మ్యారేజ్ పర్పస్ ఏమైనా కావాలన్నా కానీ మన దగ్గర వచ్చి తీసుకున్నా మన దగ్గర దొరుకుతాయండి.
ఓకే, చాలా తక్కువ ప్రైస్ ఉంది. సింగిల్ కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్ కావాలి బల్క్ కూడా తీసుకో.
సింగిల్ కూడా తీసుకుంటాం, బల్క్. చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది ఈ వెరైటీ చాలా బాగుంటది.
ఓకే
ఇది కంచిపట్టు శారీ అంటారండి. ఇది వెడ్డింగ్ శారీ, పెళ్లి చీర, పెద్ద చీర కానీ అట్లా కంచిపట్టు శారీస్ చాలా బాగుంది ఇది.
ఓకే ఓకే,
చూడండి కలర్ కాంబినేషన్ ఎట్లుంది, షైనింగ్ ఉంది, బట్ట బి స్మూత్ గా ఉంటది, చాలా బాగుంటది.
కలర్ అయితే షైనింగ్ ఉంది మొత్తం బట్టలో. ఓకే
శారీ పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఓకే,
పళ్ళు చూడండి, గ్రీన్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది.
గ్రీన్ కాంట్రాస్ట్ ఉంది ఇది, చాలా ఫ్యాన్సీ. ఓకే ఓకే,
రియల్ ఇంకా బాగుంటదండి. బ్లౌజ్ చూడండి.
మంచిగా ఉంది షైనింగ్. ఓకే
ఈ కలర్ కాంబినేషన్లు మేము మంచి మంచి కలర్స్ కాంబినేషన్లు తెప్పిస్తామండి. దీంట్లో ఇంకా కలర్లు ఉన్నాయి చూపిస్తాను చూడండి. కలర్లు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి కలర్స్ అని.
ఓకే, చూడండి అన్ని కలర్ దొరకదు మీకు, చూసుకోండి.
మంచి కలర్స్, ఏది నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి.
ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2900.
2900
900 కంచిపట్టు శారీస్ అండి. ఇది మామూలుది కాదు, మంచి క్వాలిటీ, మంచి ఐటము. పెళ్లి ఆఫర్లు అని చెప్తున్నానండి, పొంగల్ కదా, పొంగల్ అండ్ పెళ్లి ఆఫర్లు చాలా బాగుంది ఐటమ్.
పొంగల్ ఆఫర్ ఉంది ఇది.
ఎంబడే ఆర్డర్ పెట్టాలి.
ఓకే, సింగిల్ కూడా.
సింగిల్ శారీ ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము, పెళ్ళిళ్ళకైనా బల్క్ అయినా పంపిస్తాము.
ఓకే.
ఇందాక మేము పాత కస్టమర్ గురించి అయితే అందరు పాత కస్టమర్కి అందరికీ తెలుసండి. కొత్త కస్టమర్ గురించి చెప్తున్నాను.
ఓకే.
కొత్త వెరైటీస్ చాలా తెప్పించాను. ఐటమ్ మీరు మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి. ఐటమ్ మొత్తం మిస్ కాకుండా చూడండి. మంచి కలర్స్ కాంబినేషన్ ఉన్నాయండి.
ఓకే.
ఇది పాత కస్టమర్కి అందరికీ తెలుసు. కొత్త కస్టమర్ కోసం మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తున్నాను.
ఓకే.
ముంతాజ్ మార్కెట్ లో ఉంటదండి మన షాపు, గ్రౌండ్ ఫ్లోర్ లో. కొత్త వాళ్ళకైతే చెప్తున్నాను, పాత వాళ్ళకి తెలుసు.
ఓకే.
ఈ శారీలన్నీ మొత్తం మీరు ఇందాక మా వీడియో చూసినందుకు అందరికీ thank you అండి.
ఓకే.
మంచిగా మా షాపు విజిట్ కావాలని కోరుతున్నాను.